వారం రోజుల క్రితం నాగర్ కర్నూలు జిల్లా మరి కొంపెల్లి కొల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని మూలచింతలపల్లి చెంచు మహిళ మీద అత్యంత దారుణంగా మానవత్వాన్ని మర్చిపోయి మధ్య యుగాల నాటి మనుషుల రూపంలో ఉన్నటువంటి మృగాలు ఈరోజు బయటకు వచ్చి అత్యంత దారుణంగా ఆమె మీద దాడి చేసి మరి చెప్పరాని విధంగా హింస చేయడం జరిగింది. ఆ ఘటన కూడా బయటికి రావడానికి చాలా టైం పట్టింది. ఇప్పుడిప్పుడే ఆమె కోలుకుంటుంది ఈశ్వరమ్మ. మరి వారిని మేము కూడా కొంత బయట ఉండడంతో రా నేను రాలేకపోయినప్పటికీ అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా వంశీకృష్ణ అచ్చంపేట ఎమ్మెల్యే గారు, మా ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ వారు, ఐటీడీఏ పిఓ గారు, వారందరూ కూడా పరామర్శించి ఎప్పటికప్పుడు ఆమె యోగక్షేమాలు తెలుసుకుంటూ ఆమెను నిమ్స్ హాస్పిటల్కు తరలించడం జరిగింది. ఇక్కడ కూడా మంచి వైద్యాన్ని అందిస్తూ ఆమె పూర్తి స్థాయిలో కోలుకున్న తర్వాతనే ఇంటికి పంపించడం జరుగుతుంది. ఎస్ అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పటికీ కూడా పూర్తి వాస్తవాలతోటి ఎలాంటి వారైనా, ఎంతటి వారైనా, ఎవరైనా కానీ ఈ ఘటనలో ఇన్వాల్వ్ అయినటువంటి వారి మీద ఖచ్చితంగా మరి పనిష్మెంట్ అనేది ఉండాల్సిందే, ఉంటుంది అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళ ఇంకొక వ్యక్తి, వాళ్ళ మామ కూడా నాగయ్య కూడా చనిపోయిండు, దానికి కూడా డౌట్స్ ఉన్నాయని వారు చెప్తా ఉన్నారు. ఆ ఆ కోణంలో కూడా, ఎందుకంటే దీనికి అంతటి కారణం ఒక భూ వివాదం కారణం. గతంలో ఒక వ్యక్తి భూమి ట్రైబల్స్ కోసం కొనిచ్చినటువంటి పరిస్థితి. గతంలో చూస్తే భూములు పదిహేను ఇరవై ఏళ్ళ క్రితము పెద్ద ఎత్తున చెంచులను గుట్టల నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్లకు పునరావాసం కింద భూములు కూడా పంచినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వాలు ప్రభుత్వము ఎవరైతే అంటే అమ్మిపోయినరో మళ్ళీ వాళ్ళ పేర్ల మీదనే పట్టాలు ఇవ్వడంతో ఆ వ్యక్తులు కూడా ఈ భూములు మాయే అని చెంచులకు పంచినటువంటి భూముల మీద కూడా వచ్చి దౌర్జన్యాలు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మేము ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ రికార్డ్స్ ప్రకారం ఈ భూములు పంచబడ్డ భూములు, అది ప్రభుత్వం అఫీషియల్గా పంచిన భూములు, వాళ్ళకి ఆల్రెడీ ఆ భూ యజమానులకు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ భూమి కోసము ఒకరిద్దరు కుటుంబాలు కూడా కన్నేసి, ఎందుకంటే కొల్లాపూర్కు దగ్గరగా ఉంటుంది కాబట్టి మరి ఆ వాల్యూ, ఆ భూముల యొక్క విలువ పెరిగింది కాబట్టి ఆ భూములను స్వాధీనం చేసుకోవాలని వీళ్ళ యొక్క అమాయకత్వాన్ని, పేదరికాన్ని ఆసరా చేసుకొని భయభ్రాంతులకు గురి చేయాలన్నటువంటి కుట్రతోటి ఆ దౌర్జన్యంగా అత్యంత ఒక ఫ్యూడల్ భావజాలంతో కూడినటువంటి మెంటాలిటీతో చేసినటువంటి ఘటన. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము కూడా ఇప్పటికే ఆ ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో మరి అటెంప్ట్ మర్డర్ కానీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసు కానీ ఇవి కూడా పెట్టడం జరిగింది. వారికి వచ్చే అటువంటి లబ్ధి కూడా సంపూర్ణంగా ఇప్పటికే ఒక నాలుగు లక్షలు కూడా ప్రకటించడం జరిగింది. తర్వాత ఐటీడీఏ పిఓ నుంచి ఒక ఇరవై ఐదు వేలు, మరి ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి ఒక ఇరవై ఐదు వేలు తాత్కాలికంగా ఇవ్వడం జరిగింది. ఆమె పూర్తి స్థాయిలో కోలుకునేంత వరకు ప్రభుత్వ పర్యవేక్షణలో నిమ్స్ హాస్పిటల్లో మరి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా కానీ ఎస్పీ గారికి కూడా మేము ఖచ్చితంగా ఆదేశించినాం. అదేవిధంగా మా మంత్రి గారు కూడా జూపల్లి కృష్ణారావు గారు కూడా పూర్తి స్థాయిలో మరి వారు కూడా బాధ్యత తీసుకొని ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఇలాంటి దుర్మార్గాలు ఈ సమాజంలో మళ్ళీ జరగకూడదు అనేదే మేము భావిస్తూ ఉన్నాం. అలాంటి వారికి ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడితేనే ఇలాంటి మానవ మృగాలు మళ్ళీ ఇలాంటి చర్యలకు పాల్పడాయి. కాబట్టి ఈశ్వరమ్మ కుటుంబానికి మేమందరం అండగా ఉన్నాం. సీఎం గారు కూడా వారి యొక్క సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది. మేము గత కొంతకాలంగా అందు ఐదారు రోజుల నుంచి అందుబాటులో లేకపోవడంతో కొంత లేట్ అవ్వడం జరిగింది. ఏది ఏమైనా పోలీస్ అధికారులకు ఇలాంటి దుర్మార్గులను శిక్షించడంలో పూర్తి స్థాయిలో స్వేచ్ఛ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఫ్రెండ్లీ పోలీసులు అంటే దుర్మార్గుల పట్ల ఫ్రెండ్లీ కాదు, దు మంచి వాళ్ళ పట్ల మంచి వాళ్ళతోటి మంచిగా, దుర్మార్గులు అమ్మాయిలను చెరబట్టి ఆడవాళ్ళ మీద ఇలాంటి దుర్మార్గాలు చేసేటువంటి వాళ్ళు, డ్రగ్స్ మత్తులో, గంజాయి మత్తులో చిన్న పిల్లల మీద పైశాచిక ఆనందం పొందడం కోసం పైశాచికంగా దుర్మార్గాలు పాల్పడేటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. అందుకనే డ్రగ్స్ మీద కూడా పూర్తి స్థాయిలో సీఎం గారు ఒక నిర్ణయం తీసుకొని ఎక్కడికక్కడ ప్రజల్ని, యువకుల్ని మోటివేషన్ చేయడం, అదేవిధంగా ఆ గంజాయి మత్తులో కూడా ఇలాంటి నేరాలకు పాల్పడితే కఠినంగా శిక్షలు ఉంటాయి అనేది కూడా వారికి తెలియజేసే విధంగా శిక్షలు కూడా ఉండబోతున్నాయని తెలియజేస్తాం.